చిన్నారులో దాగి ఉన్న ప్రతిభను గుర్తించి ప్రోత్సహించగలిగితే వారు అద్భుత ఫలితాలు సాధిస్తారంటారు నిపుణులు అలాంటి ప్రతిభనే ప్రదర్శిస్తూ అవురా అనిపిస్తోంది ఓ చిన్నారి భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని రామ్నగర్ కాలనీకి చెందిన చేని మౌనిక శ్రీనివాస్ దంపతుల పుత్రిక చేని శ్రీనిక జిల్లా కేంద్రంలోని ఆక్స్ఫర్డ్ క్రియేటివిటీ పాఠశాలలో యూకేజీ విద్యను అభ్యసిస్తోంది తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులు అందిస్తున్న ప్రోత్సాహంతో తన మేధోశక్తిని పదన పెడుతోంది కేవలం ముప్పై ఏడు సెకండ్లలో దేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల పేర్లు వాటి రాజధానుల పేర్లను టక్కును చెప్పేస్తోంది పాఠశాలలో సైతం వివిధ రకాల కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఉపాధ్యాయుల నుంచి ప్రశంసలు అందుకుంటోంది తెలంగాణ హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ అమరావతి ఆశ్రదేశ్ సీతానగర్ అస్సాం దిస్పూర్ బీహార్ పన ఛత్తీస్గఢ్ రాయపూర్ గోవాణజీ గుజరాత్ గజనాడ కర్యానా చడ్డిగడి మున్సిపాలెట్ సిమ్లా జార్ నాజీ కర్ణాటక బెంగళూరు కేరళ తిరువనంతపురం మధ్యప్రదేశ్ భోపాల్ మహారాష్ట్ర ముంబై మణిపూర్ ఇంపాల్ మేఘాయ మిజోరాం హైదరా నాగాలయాడ్ కోసమ భువనేశ్వర్ పంజాబ్ ఛత్తీగఢ్

మహారాష్ట్ర ముంబై మణిపూర్ ఇంఫా మేఘాలయా నాగాల్యాండ్ ఒడిశా భువేర్ పంజాబ్ రాజస్థాన్ జయపూర్ సిక్కిం చెన్నై తెలంగాణ హైదరాబాద్ త్రిపుర త్రిపురా ఉత్తరప్రదేశ్ లక్నో ఉత్తరాఖండ్ వెస్ట్ బెంగాల్ కోల్కతా